అందరికీ శుభోదయం. నా పేరు ఆర్ గణేష్. నేను 10వ తరగతి కేపీ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని. నేను మొదటవ పాఠం దానశీలము అనే పాఠ్యభాగ కవి గురించి చెప్పబోతున్నాను. కవి పేరు పోతన, జనగామ జిల్లా బొమ్మేరు గ్రామంలో నివాసి. తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. ఇతను సహజ పండితుడని ప్రసిద్ధి. ఈయన రచించిన రచనలు వీరభద్ర విజయం, నారాయణ శతకం. ఈ కవి రచించిన పద్యం: కులము రాజ్యము దేశము నిలుపుని కుర్బుండు విశ్వంబున దళతిన్ బొండు త్రివిక్రమ స్ఫురణ వాడే నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్పునకుండు నా పలుకు ఆకర్ణింపు కర్ణంబునం వరదిన్ దానమున్ గీనము బనుపుమ వర్ణిన్ వాదనొత్యము. ఈ పద్య భావం: ఓ గొప్పవాడా, దాతల గొప్పవాడా, ఓ దాతల గొప్పవాడా, నీ కులాన్ని నీ రాజ్యాన్ని నిలుపుకో. వచ్చినవాడు పొట్టివాడు శ్రీ విష్ణువుడు. 3 అడుగుల నేలతోటి పోయేవాడు కాదు, 3 అడుగుల నేలతోటి మూడు లోకాన్నే ఆక్రమించే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండం అంతా నిండిపోతాడు. ఎవరైనా ఇతడిని ఆపగలరా? నా మాట విను, దానము వద్దు, గీనము వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు అని బలిచక్రవర్తి గురువైన శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో అన్నాడు. ధన్యవాదాలు.